నిన్న కురిసిన వర్షం గాలి దుమారానికి ఉన్న పూరిగుడిసెపై చెట్టు కూలడంతో రెండు కుటుంబాలు రోడ్డున పైన పడ్డాయి. చిన్న పూరిగుడిసె వేసుకుని జీవిస్తున్న రెండు కుటుంబాలు నిలువ నీడ లేకుండా కన్నీరు మున్నీరవుతున్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గుండెపూడి గ్రామానికి చెందిన వడ్లకొండ సోమమ్మ కుమారులు వడ్లకొండ వీరన్న, వడ్లకొండ రాకేష్ ఇంటిపై చెట్టు కూలి రెండు కుటుంబాలు దెబ్బతిన్నాయి. అధికారులు మమ్మల్ని ఆదుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు సహాయాన్ని అందించాలని అధికారులను, ప్రజాప్రతినిధులను ఆ కుటుంబాలు వేడుకుంటున్నాయి.
వాట్స్ యూట్యూబ్లో
నువ్వు మాట్లాడరా.
టీవీ నైనా?
గంటలకి వాన గాలిదుమ్ము బాగా వచ్చింది. బాగా వర్షానికి యాప చెట్టు కూలిపోయింది. మా సామాన్లన్నీ అలా పడిపోయినాయి. జర అయితే మేము అందరం చచ్చేటోళ్ళం బతికినాం. బయట కూరుకొచ్చినాం. అది కూలేసరికి మా సామాన్లు నిన్న ఆరు గంటల కాంచి ఇప్పటి వరకు అన్నం లేదు, మాకు కూర లేదు, ఏం లేదు. మా పిల్లగాళ్ళు మేము అందరం ఉపాసం ఉన్నాం. మేము టిఫిన్ చేయలేదు, చాయ్ తాగలే, ఏం చేయలేదు. అధికారులు వచ్చి మమ్మల్ని ఏమన్నా సాయం చేస్తారేమని చూస్తున్నాం.
గుండెపూడి గ్రామం. నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో వచ్చినటువంటి గాలిదుమ్ము వానలో మా ఎస్సీ కాలనీలో వడ్లకొండ వీరన్న గారి ఇల్లు ఒకటి, వడ్లకొండ సోమమ్మ గారి ఇల్లు ఒకటి, రెండిళ్ళు ఆ పక్కనే ఉన్న చెట్టు బడి రెండిళ్ళు కూడా పూర్తిగా శిథిల వ్యవస్థ అయినాయి అయినాయి. వారు నివసించేటానికి తినడానికి ఉన్నటువంటి పాత్రలు కానీ బట్టలు కానీ లోపల ఉన్నటువంటి ఏదైనా కానీ మొత్తం అంతా వాటి కిందనే నుజ్జు నుజ్జు అయి మరి నేను సాయంత్రం మేము అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు వాళ్ళు పది మంది కుటుంబీకులు ఉంటారు. అక్కడక్కడ చార తీసి నైట్ పడుకోబెట్టినాం. మరి ఉదయం నుంచి కూడా
వాట్స్ యూట్యూబ్లో.
ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
నువ్వు మాట్లాడరా.
ఎవరు రాలేదు. వాళ్ళ పస్తులు ఉన్నారు. వాళ్ళ పిల్ల మేక అంతా పది మంది దాకా ఉంటారు. వాళ్ళకి తినడానికి కానీ ఏం కానీ లేదు. దయచేసి దయానీయులైన మరిపెడ మండల అధికారులు వచ్చి వాళ్ళు ఆదుకోగలరని మా కాలనీ వాసులు అందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. వారికి తక్షణ సహాయం ఏదన్నా చూడాలని ప్రార్థిస్తున్నాను.